ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ Tirumal I A S institute.
Welcome to Suman T V. Rythu Bharosa పైన రైతుల్లో చాలా డౌట్స్ ఉన్నాయి. డౌట్ నెంబర్ వన్, Rythu Bharosa ఎంత ఇస్తున్నారు? గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, ఈ ప్రభుత్వం పన్నెండు వేలు అంటుంది. మరి అప్పుడు ఎలక్షన్లేమో పదిహేను వేలు అని చెప్పారు, ఇంతకీ ఎంత ఇస్తున్నారు? ప్రశ్న నెంబర్ వన్. రెండోది వచ్చేసి సాగు చేసే భూములకు మాత్రమే Rythu Bharosa ఇస్తాం, సాగు చేయని భూములకు ఇవ్వము అంటున్నారు. మరి సాగు చేసే భూముల్ని ఎలా గుర్తిస్తారు? ప్రశ్న నెంబర్ రెండు. ఇక ప్రశ్న నెంబర్ మూడుకు వస్తే సాగు చేసే భూముల్లో రకరకాలుగా ఉంటాయి. కొందరేమో ఈ పంట వేస్తారు, వచ్చే పంట వేయలేరు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని చోట్ల నీళ్ళు అందుతాయి, కొన్నిసార్లు అందాయి. సాగు సాగుకు యోగ్యమైన భూమి కూడా ఉంటుంది, కానీ ఆ భూమిలో పంట వేస్తారు, ఒకసారి వేయరు, ఓ ఒకసారి ఎకరం పడుతుంది, ఒకసారి అర్ధ ఎకరం పడుతుంది, ఒకసారి రెండు ఎకరాలు పడుతుంది, ఒకసారి మూడు ఎకరాలు పడుతుంది. మరి ఈ భూముల పరిస్థితి ఏంది? దీన్ని ఎట్లా కొలుస్తారు? మూడోది వచ్చేసి శిలకల పంటలు ఉంటాయి. శిలకలు అంటే కందులు, సజ్జలు, జొన్నలు, ఆముదాలు, పత్తి ఇట్లాంటివి వేస్తారు తెలంగాణలో. మరి ఈ పంటల పరిస్థితి ఏంది? వీటికి కూడా Rythu Bharosa వస్తుందా రాదా? ఎందుకంటే ప్రభుత్వం మొన్న ఏదైతే నిర్ణయం తీసుకుందో అందులో ఒక్క మాటలో, సింగిల్ మాటలో చెప్పింది ఏంటంటే సాగు చేసే భూములకు మాత్రమే Rythu Bharosa వేస్తాం, సాగు చేయని భూములకి వేయము అన్నారు. ఈ కేటగిరీని ఎలా చేస్తారు? ఇటువంటి ప్రశ్నలు రైతులు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ కొంత నాకు తెలిసినంత వరకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వం నుంచి వచ్చిన లేటెస్ట్ లేటెస్ట్ సమాచారం ప్రకారం చాలా స్పష్టంగా ప్రభుత్వం ఈ నెల ఇరవయో తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఇరవై ఈ నెల ఇరవయో తేదీ వరకు ప్రభుత్వం తెలంగాణలోని గ్రామ సభలు ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించాలనే నిర్ణయం తీసుకుంది. గ్రామ సభలు ఎందుకంటే సాగు చేసే భూముల లెక్క తేల్చడం కోసం. చాలా స్పష్టంగా ఈ గ్రామ సభలు ఏం చెప్తారు? సాగు చేస్తున్న భూముల లెక్కల్ని తేలుస్తారు. దీనికి అగ్రికల్చర్ అధికారులు మీ ఊర్లోకి వచ్చే అవకాశం ఉంది, చూసుకోండి. మీ భూములు ఎంత సాగు అవుతున్నాయో వివరణ ఇవ్వండి. అయితే సాగు చేసే భూముల్లో మరి గతంలో పంట వేసే ఈసారి పంట లేకపోతే దాని కథ ఏంది అనే ప్రశ్న చాలామందికి ఉండొచ్చు. గుర్తుపెట్టుకోండి, సాగు చేసే భూములు ఎలా కొలుస్తారంటే, ఇప్పుడు నీకు ఒక పది ఎకరాల భూమి ఉందనుకోండి. పది ఎకరాల భూమిలో నీకు పది ఎకరాలు ఉంటే పది ఎకరాలలో నీకు ఐదు ఎకరాలే వాడుతుంది, ఐదు ఎకరాలు పంట వస్తుంది, మిగతా పది ఎకరాలకు నీళ్ళు లేవు. ప్రతి ఏడాది నువ్వు ఎంత మొత్తం నీకు పది ఎకరాల భూమి ఉన్న రాళ్ళు రప్పలు గైరాన్లు శిలకలు అన్నీ ఓంగా కేవలం ఐదు ఎకరాలు పంట పండిస్తున్నావు అనుకోండి. ఆ ఐదు ఎకరాల్లో ఈ పంటకి రెండు ఎకరాలే వాడుతుంది, రెండు ఎకరాలే వాడుతుంది అనుకోండి. అప్పుడు ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఎలా భావిస్తుంది అంటే నీ పది ఎకరాల భూమిలో సాగు చేసే భూమి ఐదు ఎకరాలు అయితే ఐదు ఎకరాలకి Rythu Bharosa ఇస్తుంది. మిగతా రెండు ఎకరాలు ఉంటుంది కదా, మిగతా మిగతా ఐదు ఎకరాలు ఉంటుందిగా, అది సాగుకు యోగ్యంగా లేదు అనుకోండి. ఆ యోగ్యంగా లేని భూములకి Rythu Bharosa ఇవ్వదు. అంటే గుట్టలు కావచ్చు, రాళ్ళు కావచ్చు, బోలు కావచ్చు, బండలు కావచ్చు, వైశాల్యంలో వీటిని భూమి కిందనే చూపిస్తాం మనం. కాబట్టి సాగుకు యోగ్యం లేని భూములకి Rythu Bharosa ఇవ్వదు. చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోండి. పది ఎకరాలలో ఐదు ఎకరాలు సాగుకు యోగ్యంగా ఉంటే ఆ భూమికి Rythu Bharosa ఇస్తారు, సాగుకు యోగ్యంగా లేకపోతే ఆ భూమికి Rythu Bharosa ఇవ్వరు. ఇక రెండో ప్రశ్నకు వస్తే, ఈ పంట రెండు ఎకరాలు వాడింది, వచ్చే పంట ఐదు ఎకరాలు వాడుతుంది. అయినా పర్లేదు, నీకు సాగుకు యోగ్యమైన భూమి ఐదు ఎకరాలు ఉంది కాబట్టి ఎన్ని ఎకరాల్లో పంట వేసినా మిగతా వంటల మిగతా దాంట్లో పంట వేయకపోయినా ఆ భూమికి పూర్తి స్థాయిలో Rythu Bharosa అందిస్తారు. Rythu Bharosa ఖచ్చితంగా అందిస్తారు. ఇక Rythu Bharosa అందించని భూములు కొన్ని ఉన్నాయి. Rythu Bharosa ఖచ్చితంగా దీనికి దీంట్లో టెన్షనే లేదు. ఇక పోతే ఇక పోతే గుర్తుపెట్టుకోండి, గైరాన్లు, రాళ్ళు, బోళ్ళు, మన ఊళ్ళలో నాలాల్ని కన్వర్ట్ చేసుకున్నాక భూమికి నాలా కన్వర్షన్ చేస్తాగా నాలా కన్వర్ కన్వర్షన్ అయిన భూములు, రోడ్లు సర్వే నెంబర్లో ఉండి రోడ్లు ఉన్న భూములు, ఇటువంటి భూములకి Rythu Bharosa వెయ్యరు. గత ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకంలో ఎంత భూమి ఉంటే అంత భూమికి Rythu Bharosa వేసింది. కానీ ఈ ప్రభుత్వం కేవలం సాగుకు యోగ్యమైన భూమి, ఇది చాలా క్లియర్గా గుర్తుపెట్టుకొని మీ ఊళ్ళోకి వచ్చే అగ్రికల్చర్ ఆఫీసర్లు చాలా బాగా క్లియర్గా మీరు సాగు చేస్తున్న భూముల లెక్కలు తీస్తారు. ఆ లెక్కల ప్రకారమే మీకు రైతు బంధు అందుతుంది. సాగుకు యోగ్యత లేని భూమిలో వెయ్యరు. నాలా కన్వర్షన్ భూములు కావచ్చు, వెంచర్లు చేసిన భూములు కావచ్చు, బోళ్ళు రాళ్ళు ఉన్న భూములు కావచ్చు, లేకపోతే రోడ్లు వేసిన భూములు కావచ్చు, లేకపోతే ఆల్రెడీ ఊళ్ళల్లో కమర్షియల్ చేస్తుంటారు, అంటే వేరే వ్యాపారం చేస్తూ ఆ భూమిని వ్యవసాయ భూమి కింద చూపిస్తారు కదా, అటువంటి భూములకు కూడా Rythu Bharosa రాదు. కేవలం దుక్కి దున్ని దున్ని నా నాటు పెట్టి లేకపోతే ఇత్తనాలు వేసే భూములకు మాత్రమే Rythu Bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇకపోతే Rythu Bharosa ఎంత, Rythu Bharosa ఎంత అనేది అతిపెద్ద ప్రశ్నగా మారింది. గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎకరానికి ఎంత వేసింది? పదివేలు వేసింది కేసీఆర్ ప్రభుత్వం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎకరానికి పన్నెండు వేలు ఇస్తా అంటుంది. అంటే కేవలం రెండు వేలు ఎక్కువ ఇస్తా అని చెప్తుంది. ఎలక్షన్స్లో ఏం చెప్పారంటే వీళ్ళు పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. కానీ మొన్న క్యాబినెట్ భేటీలో మాత్రం చాలా స్పష్టంగా పన్నెండు వేలు ఎకరానికి పన్నెండు వేలు మాత్రమే ఇస్తామంటే పంటకు ఆరు వేలు. గతంలో పంటకు ఐదు వేలు వచ్చేది ఎకరానికి, ఈసారి పంటకి ఆరు వేలు వస్తాయి. ఏ తారీఖు నుంచి వస్తుందంటే జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ నుంచి Rythu Bharosa రైతుల ఖాతాల్లో పడబోతుంది. ఎకరానికి ఆరు వేల చొప్పున జనవరి ఇరవై ఆరో తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. జనవరి ఇరవయో తేదీ వరకు ఏ రైతుకి ఎంత భూమి ఉంది, ఆ భూమిలో ఎంత సాగు చేస్తున్నాడు, ఎంత సాగు చేయట్లేదు, రాళ్ళు రప్పలు ఎంత ఉంది, వెంచర్లు చేసింది ఎంత ఉంది, రోడ్లు ఎంత ఉన్నాయి, ఇవన్నీ తీసేసి పొలం ఎంత ఉందని లెక్కలేసి లెక్కలు తీసి ఆ పొలానికి Rythu Bharosa అందిస్తారు. ఇకపోతే మొత్తం ఇట్లా ఎంతమందికి వస్తుందంటే రాష్ట్రంలో కోటి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి కోటి ముప్పై ఐదు లక్షల కోటి ముప్పై ఐదు లక్షల ఎకరాలకి రైతు బంధు ఇవ్వాలి, Rythu Bharosa పడబోతుంది. అందులో అరవై నాలుగు లక్షల మంది రైతులకి బెనిఫిట్ అవుతుంది. అరవై నాలుగు లక్షల మంది రైతులకు బెనిఫిట్ అవుతుంది. ఇందులో అంటే పన్నెండు వేల ఫ్యామిలీస్, మొత్తం తొమ్మిది వేల కోట్లు, కోట్లు కేటాయించింది ప్రభుత్వం. తొమ్మిది వేల కోట్ల రూపాయలని ఈ నెల ఇరవై ఆరవ తేదీన వరుసగా రైతుల ఖాతాల్లో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. గతంలో రైతు బంధు ఏదైతే రుణమాఫీ ఉండేదో ఆగస్టు పదిహేనవ తేదీన రుణమాఫీని మొదలుపెట్టింది ప్రభుత్వం. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి రుణమాఫీ చేస్తామని చెప్పింది. ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి రుణమాఫీ చేసుకుంటూ వచ్చింది. ఈసారి జనవరి ఇరవై ఆరు నుంచి Rythu Bharosa వేస్తామని చెప్పింది. రైతు భరోసాను వేసుకుంటా వస్తేందుకు ప్రభుత్వం రెడీ అయింది. ఎకరానికి పన్నెండు వేలే సాగు చేసే భూములకు మాత్రమే వస్తుంది. ఈ పంట రెండు ఎకరాల వారి వచ్చే పంటకు రెండు ఐదు మూడు ఎకరాలు పడవ పడ్డా వచ్చే పంట మళ్ళీ నువ్వు ఐదు ఎకరాలు నాటు పెడతావు కాబట్టి పడావు ఉన్న భూమి కూడా అంటే పంటకు యోగ్యమైన భూమికి కూడా నీకు Rythu Bharosa అందుతుంది. ఇలా టెన్షన్ పడాల్సిన పని లేదు. రైతు భరోసాతో పాటు ఈసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంకొక గొప్ప వరం ఇచ్చింది రైతులకు, పేదలకు. ఏంటంటే ఇందిరమ్మ ఆత్మీయ Bharosa. ఇందిరమ్మ ఆత్మీయ Bharosa. ఈ ఇందిరమ్మ ఆత్మీయ Bharosa కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలని రైతు కూలీలు, ఉపాధి హామీ కూలీలకు అందించబోతోంది. ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉంటారో గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి ఏడాదికి ఏడాదికి పన్నెండు వేలు పన్నెండు వేల రూపాయలని అందించబోతుంది. గతంలో రేవంత్ రెడ్డి ప్రచారం చేసేటప్పుడు కొన్ని ఊళ్ళల్లో త కూలీలు వాళ్ళకు భూములు లేవు, తినడానికి కూలీ దొరుకుతా కానీ ఫుడ్ లేదు, ఇట్లాంటి అనేక ఆవేదపూరితమైన కథనాలు ఆయన కళ్ళకు కనిపించడంతో అప్పుడే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. రైతు కూలీలు కానీ ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వబోతున్నారు. అంటే వాళ్ళకు కూడా రైతు భరోసాకి ఈక్వల్గానే డబ్బులు రాబోతున్నాయి. మనకి ఎకరం భూమికి ఎంత వస్తాయో ఒక్కో రైతు కూలికి పన్నెండు వేల రూపాయల ఇందిరమ్మ ఆత్మీయ Bharosa అందుతుంది రైతు కూలీలకి. వీళ్ళు ఈ ఈ రైతు కూలీల కోసం దాదాపు ఏడు వందల కోట్లను కేటాయించింది. ఏడు వందల కోట్లు ఏడు వందల కోట్లను కేటాయించింది. జనవరి ఆరవ తేదీ నుంచి తెలంగాణలో రైతులకి మరో పండగ స్టార్ట్ కాబోతుంది. నిజంగానే Rythu Bharosa పైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరైన నిర్ణయమే తీసుకుందా? Rythu Bharosa సాగు భూములకు ఇవ్వడమే కరెక్టా? కట్ ఆఫ్ లాంటివి ఏమీ లేకుండా సాగు చేసే ప్రతి ఎకరాకి Rythu Bharosa ఇవ్వడం న్యాయమైన పద్ధతేనా? రైతు కూలీలకి పన్నెండు వేలు సరిపోతాయా? మీ అభిప్రాయం ఏంటి? రైతు భరోసాపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ కామెంట్స్ పైన మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.